అందరికీ ప్రైజ్ the lord. మరొకసారి ఈ రీతిగా లైవ్లోకి రావడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. సో ఈరోజు <clears throat> మన టాపిక్ వచ్చేసి, చూడండి ఒక్క నిమిషం. గత కొద్ది రోజుల నుంచి ఈ యొక్క విషయం అనేది చూస్తూ వస్తున్నాము. ఇతని యొక్క వింత బోధలు తండ్రిని మించిపోతున్నారు అనుకోవాలి. సో ఏ విధంగా ఉంది అని అంటే వీళ్ళ యొక్క ఆటలు వేషాలు అసలు మామూలుగా లేదు. సో వీళ్ళు ఆ బోధ అది చూస్తేనే అర్థమవుతుంది. తండ్రిని మించిన తనయులు, కాసుల పాస్టర్ కొడుకుల కక్కుర్తి బోధలు వినండి. సో నిజంగా చూసినట్లయితే వీళ్ళు ఏ విధంగా బోధిస్తున్నారు అనేది ఒకసారి నేను మొన్న అది పోస్టు పెట్టాలనా వద్దా అనుకున్నా, కానీ అంతలోనే ఆ యొక్క పోస్టు పెట్టడం జరిగింది. ఒక 1 మిలియన్ మెంబర్స్ చూడడం జరిగిందండి. అంటే డబ్బులు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళ బోధ. వీళ్ళ బోధ అంతా మరి ఏముంటుంది వీళ్ళ బోధ? ఈ తండ్రి కొడుకులు క్రీస్తు రాయబారి అని చెప్పేసి ఉంటున్న ఇతను పేరైతే అది పెట్టుకున్నాడు, క్రీస్తు రాయబారి అని చెప్పేసి. మరి చూద్దాం ఒక్కసారి మన సార్ యొక్క కుమారుల యొక్క బోధలు ఒక్క నిమిషంలోనే తెలిసిపోతుంది. ఈ బోధను చూద్దాం ఒక్కసారి.
దేవుని దాసుడు మీకు తెలియజేస్తాడు. ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు
మీకు కవర్లు ఎందుకు ఇస్తున్నారో చెప్తాను వినండి. ఆ కవర్లో కానుక ఒక 5,000 కానుక పెట్టి
రూపాయి కవర్ ఇచ్చేసి కానుకలు పెట్టి ఇవ్వండి, వచ్చే నెల ఇవ్వండి. దేవుని మీద భారం వేసి చేస్తే దేవుడు ఇవ్వడా? చూడండి వీళ్ళు చేసే బోధలు చూడండి. ఇది ఫస్ట్ ఎపిసోడు. సెకండ్ ఎపిసోడ్లో పూర్తి వివరాలు ఇస్తాను. సో సెకండ్ ఎపిసోడ్లో ఈ అయ్యగారిని దేవుడు సిలువ వేసుకోమంటాడంట. ఈయన సిలువ వేసుకుంటాడు. అప్పట్లో బూడిదల బొర్రిండు. సో ఏదో గోనె సంచులు కట్టుకొని తిరిగిండు, మొత్తం గడ్డాలు పెంచి ఇప్పుడు ఉంగరాలు మంచిగా స్టైల్గా తయారైపోయిండు. కుమారులు అయితే ఇక గడ్డాలు చెప్తారు చూడు, మామూలుగా కాదు, సినిమా హీరోలు సీరియల్ హీరోలు లాగా చేస్తుంటారు.
దానితో పాటు మీ ప్రార్థన అవసరత ఏది ఉంటుందో ఒక స్లిప్ మీద రాసి అందులోనే పెట్టి మాకు ఇవ్వండి. మీ ప్రార్థన అవసరతలన్నిటి కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. అది వచ్చే నెలలో ఇవ్వండి.
డబ్బులు ఇచ్చిన దాన్ని బట్ట
ఈ కవర్ను భద్రంగా మీ దగ్గర ఉంచుకోండి. వెళ్ళి కూర్చోండి.
లేదంటారా? మీ దగ్గర డబ్బులు అంటారా? ఈవేళకి నేను ఇచ్చేయగలను టీవీ కార్యక్రమం.
చూడు, మాటలు బాగా మన సతీష్ అన్నను బాగా ఫాలో అయినట్టున్నారు.
ఏ విధంగా డబ్బులు, డబ్బులు, డబ్బులే వీళ్ళ ధ్యాస మొత్తం. మాటలు, వాళ్ళ సూట్లు చూడండి, వాళ్ళ అవతారాలు చూడండి, వాళ్ళ కథలు చూడండి, వాళ్ళ గడ్డాలు, వాళ్ళ స్టైళ్ళు, వాళ్ళ లెక్కలు, వాళ్ళ వేషాలు. వీళ్ళు సేవకులా?
కార్యక్రమానికి అనే పరిస్థితి మీ దగ్గర ఉంటే, మీ చేతిలో డబ్బులు ఉంటే దేవుని కొరకు ధారాళంగా మీరు ఇవ్వండి. హల్లెలూయా. దేవుని దాసుడు మీకు తెలియజేస్తాడు. ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు సిద్ధపడండి, పూనుకొనండి, సువార్తను బలపరచండి, దేవుడు మీ కుటుంబాలను బలపరుస్తారు అని దేవుని దాసుడు మీకు పిలిపించినప్పుడు మీరు కూడా సిద్ధపడండి. అయ్యా, నేను ఒక టీవీ కార్యక్రమానికి వచ్చే నెలలో సహాయపడతాను అని తీర్మానం చేసుకోనండి. లేదంటారా, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి అంటారా, ఈవేళకి ఈవేళకి నేను ఇచ్చేయగలను టీవీ కార్యక్రమానికి అనే పరిస్థితి మీ దగ్గర ఉంటే, మీ చేతిలో డబ్బులు ఉంటే దేవుని కొరకు ధారాళంగా మీరు ఇవ్వండి. వీరి జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాన్ని అయితే జరిగించాడో మీ జీవితంలో కూడా అలాంటి.
సో ఇలాంటి బోధలు వీళ్ళయి. ఈ బోధలు చేస్తున్న అన్నదమ్ములు వాళ్ళ తండ్రిని మించిపోతున్నారు. తండ్రి మరి ఎక్కడి నుంచి వచ్చింది? సిలువ వేసుకోమని దేవుడు చెప్పిండా? అది నెక్స్ట్ స్టోరీలో చెప్తాను. వీళ్ళు అడగడము, వీళ్ళు టీవీ స్పాన్సర్స్ అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడుతూ అమాయకులైన విశ్వాసుల్ని ఏ విధంగా వాళ్ళ యొక్క డబ్బుని కొల్లగొడుతున్నారో చూడండి. వీళ్ళు మాత్రము సూట్లు బూట్లు మామూలుగా కాదు, వీళ్ళు ఒక రేంజ్లో. సో వీళ్ళ వివరాలు కానీ ఇంకా ఏదైనా ఉంటే ఏదో ఖర్జూర పండుగనంట, అంజూరపు పండు అంట, పండుగలంట. ఆ పండు ఇచ్చిండు, డాడీ ఇచ్చిండు, డాడీ దగ్గరికి వెళ్ళి తీసుకున్న అంజూర పండు పండుగకు వచ్చిన, వాళ్ళు గుడారాల పండుగ చేసినట్టు వీళ్ళు అంజూర పండుగలు అంటే ఏదో అంజూర పండు తెచ్చుకున్నా, తిన్నా, తినగానే నాకు ప్రెగ్నెంట్ వచ్చింది, తర్వాత ఉద్యోగం వచ్చింది. పండు తినగానే పాపం పోయింది అన్నట్టు లేదు వీళ్ళది. వీళ్ళు ఎంత అది అంటారు. ఇక వీళ్ళకు యేసు ప్రభు అక్కడ ఉండడు. ఏమున్నా క్రీస్తు రాయబారి, క్రీస్తు రాయబారి అని పెట్టుకునే కంటే సైతాను రాయబారి అని పెట్టుకోవడం బెటర్ అనిపిస్తుంది. ఏమిటండి, ఆయన కాళ్ళు మొక్కించుకుంటాడు అక్కడ. దైవజనులు చెప్పినట్లు మీరు ఒక అమౌంట్ ఇప్పుడు ఉంటే ఒకవేళ ఇప్పుడు ఇవ్వండి, లేదంటే వచ్చే నెల ఇవ్వండి. అయ్యగారు చెప్పినట్టు, డాడీ గారు చెప్పినట్టు, తండ్రి గారు చెప్పినట్టు డాడీ డాడీ అంట వాళ్ళు విశ్వాసులతో పిలిపిస్తున్నారు. చూడండి, ఆయన గురించి ఆయన గొప్ప, నన్ను దేవుడు సిలువేసుకోమన్నాడు, సిలువ మరి పాతి పెట్టబడకపోయినావు నాయన, సిలువ వేసుకున్నావు దించిర్రు అంతే. ఓ దాని గురించి అక్కడున్నోళ్ళు అసలు లేదు, వేసుకోలేదు ఆ స్టోరీ. వీళ్ళకు వీళ్ళే ఇక్కడ అక్కడ యేసు ప్రభుకి ఆ మహిమ లేదు, స్థానం లేదు. వీళ్ళ నాయననే దేవుడు అక్కడ. ఈయన చెప్పే తియ్యటి మాటలు చూడు. ఇగో ఇలా చిన్న కొడుకున్నట్టుండు ఈ కానుకల గురించి.
ఈ నడుము నొప్పిని తగ్గించారంట. ఈ రోజున ఆరోగ్యంగా ఉన్నాను, నడుము నొప్పి లేదని సాక్ష్యం ఇస్తా ఉన్నారు.
వీళ్ళు నడుము నొప్పులు, ముడ్డి నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడల నొప్పులు, జబ్బల నొప్పులు, కంట్ల నొప్పులు, తలకాయ నొప్పులు, ఈ రోగాలకు సంబంధించి శరీరం ఉన్నదే ఈ రోగాలు, అవయవాలు చెడిపోతాయి, రోగాలు వస్తాయి. ఈ రోగాలు రావడానికే మనిషి కారణము, మనిషి ఉన్నాము మనం. మనకు రాకుంటే ఇంకెవరికి వస్తాయా? నడుము నొప్పికి, కీళ్ళ నొప్పికి, అదయింది. నాకు ఇప్పుడు ఒక దశ ఎట్లా పురికొల్పుతున్నారు చూడండి వాళ్ళని.
గట్టిగా చప్పట్లు కొట్టి.
వేరే వాళ్ళ అన్యులు, దేవుని వాక్యం తెలియని వాళ్ళు, డాక్టర్ లాంటి వాళ్ళు హాస్పిటల్లో వద్దా అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారు. మరి మీ నూనె రాసుకోరి అని. నూనెను, ఈ ప్రార్థనని, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు ఇచ్చే స్వస్థతని ఏ విధంగా బేరాలు వ్యాపారంగా మలుచుకుంటున్నారో చూడండి. ఆ రోజు స్వస్థపరిచిన దేవుడు ఈ రోజు కూడా సజీవుడై ఉన్న దేవుడు. ఈ రోజు కూడా స్వస్థతలు అనేటివి ఉన్నాయి. కానీ ఇలాంటి గారడీ వాళ్ళను నమ్మొద్దు.
ప్రభుని బట్టి, ప్రభుని బట్టి, ప్రభుని బట్టి సంతోషిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నడుము నొప్పి ఉందా?
లేదండి.
దేవునికే మహిమ కలుగును గాక.
రెండు పల్టీలు కొట్టమనాలి స్టేజ్ మీదకి వెళ్ళి కింది దాకా.
ఈయన పట్ల దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
నువ్వు వెళ్ళు, 5,000 ఇచ్చినావు.
ఆమేన్. మంచిది, మరొక సాక్ష్యాన్ని విందాం.
ఇవే ఈ సాక్ష్యాలు అనడము, వాళ్ళ నడుము నొప్పి తక్కువైంది, వీళ్ళ కాలు నొప్పులు తక్కువైనది, వీళ్ళకి పిల్లలు పుట్టిరు, వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందింది, ఆయన కారు మీద కారు కొన్నాడు, అక్కడ మళ్ళీ పొలం కొన్నాడు. ఇదే ఆలోచన. పాపం గురించి ఖండింపు లేదు. ఇలా బ్రతకండి, అలా బ్రతకండి, పరిశుద్ధంగా నీతిగా అనేది ముచ్చట్లు లేవు. ఇవే సోదులు.
సాక్షి చెప్తారా? చెప్పండి. మీ పేరు, మీ ఊరు, దేవుడు చేసిన మేలు.
దేవుడికి స్తోత్రములు. మేము విశాఖపట్నం నుంచి వచ్చాము. మేము గత మార్చి నుంచి అక్కడ అంజూర పండు ప్రార్థనకు వెళ్తున్నాము. అలా
అంజూర పండు ప్రార్థన అంట. అంజూర పండు ప్రార్థన ఎక్కడన్నా బైబిల్లో రాయబడి ఉందా? అంజూర పండు పెట్టుకొని దానికి ఒక ప్రార్థన చేయండి అని చెప్పేసి వాక్యానుసారమేనా అని ఆలోచించలేకపోతున్నారు అంధభక్తులు. అది బైబిల్ వాక్యానుసారమైందేనా? అంజూర పండు, ద్రాక్ష పండ్లు, మామిడి పండ్లు, తర్వాత మీరు నమ్ముకుంటూ పోతే ఇక వాళ్ళు సపోటా పండ్లు, యాపిల్ పండ్లు, ఇవన్నీ ఈ పండ్లని, సీతాఫల పండ్లు, ఈ పండ్ల పండుగలు పెట్టుకుంటూ వస్తారయ్యా స్వామి.
వెళ్తుండగా మేము జూలైలో కూడా వెళ్ళాము. జూలైలో వెళ్ళినప్పుడు మేము అక్కడ సాక్ష్యం విన్నాం అనమాట. అక్కడ ఎలా అంటే అయ్యగారు తైలాభిషేకం చేస్తున్నారు. చేస్తుండగానే మధ్యలో
ఈ మధ్యలో ఇదో రోగము తైలాభిషేకం అని చెప్పేసి అది పెట్టి వీళ్ళ అభిషేకాలు ఏందో ఏమో అర్థమైతలేదు. వీళ్ళకి వీళ్ళే అభిషేకాలు చేస్తున్నారు.
ఆవిడ సాక్ష్యం చెప్పింది, మేము స్పాన్సర్ చేయడం వల్ల నేను 2 లక్షల అప్పులు తీర్చాను, కింద అంజూర పండుగ వచ్చని సాక్ష్యం చెప్పారు. ఆ సాక్ష్యం
ఈ అంజూర పండు గురించి వివరాలు ఎవరైనా ఉంటే పెట్టండి. అంజూర పండు అసలు ఆ పండు ఎట్లుంటుందో, వీళ్ళని అసలు ఆ పండు ఏ నుంచి పట్టుకొని వచ్చి వీళ్ళు అది చేస్తున్నారో, ఈ మీటింగ్ ఉద్దేశం ఏంది, ఈ యొక్క డబ్బుల వ్యాపారం ఏందో ఒకసారి చూడాలి. ఈ దానికి సంబంధించిన మీటింగ్ అంజూర పండు అంటే నేను చూడలేదని అనుకోకూరి, పండు తెలుసు నాకు. సో ఆ కార్యక్రమాలు ఏంది వీళ్ళు చేసేది ఏమన్నా ఉంటే లింకులు పెట్టండి.
విన్న వెంటనే మేము స్పాన్సర్ చేద్దామని అనుకున్నాము. కానీ చేయలేని దీంట్లో ఉన్నాము, అయినా కానీ చేశాను. ఆ జూలై నెలలో స్పాన్సర్ చేయడం జరిగింది.
చేయలేని పరిస్థితుల్లో కూడా అప్పో సప్పో చేసి చేసిరంట. అంటే అట్లా వాళ్ళని భ్రమపరుస్తున్నారు చూడండి.
చేశాను. ఆ మరుసటి నెల ఆగస్టులోనే మేము 12 లక్షలు అప్పు తీర్చాం.
అంజూర పండు మీటింగ్ రావడం, అంజూర పండు తీసుకొని కొనుక్కొని పోవడం, 12 లక్షలు తీర్చిండంట. ఎట్లా తీర్చిండో కూడా చెప్తే బాగుండేది.
12 లక్షలు అప్పు తీర్చాము. అయితే ఆగస్టులో సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాము, కానీ కుదరలేదు. అయితే సెప్టెంబర్లో ఇక్కడికి మహాతైలాభిషేకం అయ్యింది, ఇక్కడికే వచ్చాం. ఇక్కడ సాక్ష్యం చెప్పుకోవడం కూడా జరిగింది. ఆ రోజు కూడా నాన్నగారి దగ్గర తీర్మానం తీసుకున్నాం, ప్రతి నెల
తండ్రి అని ఎవరిని పిలవద్దంట, నాన్నగారంట. వీళ్ళ నాన్నగారా మరి వాళ్ళ నాన్నగారా తెలియాలి.
మేము స్పాన్సర్ చేస్తామనేసి మేము జూలై నుంచి ప్రతి నెల మేము స్పాన్సర్ చేస్తానే ఉన్నాము. అలాగనే
మీరు చేస్తూనే ఉన్నారు, వాళ్ళు మంచిగా పైకి ఎదుగుతూనే ఉన్నారు.
మళ్ళా అక్టోబర్ లో వచ్చేసరికి దేవుడు మేము కారు అడిగాము, కారు ఇచ్చాడు.
ఈ లోక సంబంధమైన వాటి మీదనే మనసు. కారు అడిగితే కారు ఇస్తాడు, బండి అడిగితే బండి ఇస్తాడు, హెలికాప్టర్ కూడా అడుగుర్రి, విమానం కూడా ఒకటి అడిగితే అయిపోతుంది. ఇక కేఏ పాల్కు కూడా వచ్చింది కదా, అట్లనే ఒకటి మీరు కూడా ఒకటి అడిగితే అది ఆడ పెట్టుకోవడానికి పార్కింగ్ కూడా ఇక్కడ వీళ్ళు ఇస్తారు ప్లేసు.
అలాగే మేము ఇంకా అలాగని మానలేదు, ప్రతి నెల మేము స్పాన్సర్ చేస్తున్నాము. లాస్ట్ డిసెంబర్ లో కూడా వ్యాన్ కొనుక్కోవాలనుకున్నాం. అంటే మాకు పాల వ్యాన్ ఉంటది, అది ఎంగేజ్ తిరుగుతూ ఉంటాయి అనమాట, విశాఖ డైరీ అక్కడ మాకు. అలాగే దానికి సరిపోవట్లేదు, ఇంకో వ్యాన్ కొనుక్కోవాలని మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే డిసెంబర్ లో వ్యాన్ కొనుక్కోవడం కూడా జరిగింది. అది అక్కడ అంజూర పండు జరుగుతుంటే అయ్యగారు దగ్గరికి వెళ్ళి అక్కడికి ఆ రోజే షోరూమ్ లో తీసుకోవడం, అయ్యగారి దగ్గర తీసుకెళ్ళడం, ప్రార్థన చేయించుకోవడం కూడా జరిగింది.
అంజూర పండు ఏం జరుగుతుంది, పైకి వెళ్ళి కింద పడ్డదా? మేము చాలా అంజూర పండ్లు తిన్నాం మరి.
ఈ అద్భుత కార్యాలు జరిగాయి. అందుకే మేము ప్రతి నెల కూడా ఇక్కడ స్పాన్సర్ చేయడం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరుద్దాం. హల్లెలూయా.
గట్టిగా కొట్టారు, ఇక కొట్టాలి ఇక చూడు.
అలాగే ఇంకో సాక్ష్యం ఉంది.
చెప్పు.
అంటే నిన్న అన్నయ్య చెప్పారు, అంటే మనం అడిగిన కోరికలు దేవుడు తీర్చలేదని మనం ఇదవుతాం అనేసి. నేను దేవుళ్ళలోకి ఇంకా రాలేదు. అంటే మా మిస్సెస్ ఫస్ట్ పెళ్ళి అవ్వకముందే ఆవిడ బాప్తిసం తీసుకున్నారు. నాకు తెలియదు దేవుడి గురించి అంతగా. అయితే నాకు అప్పుడు 2016 ఆ టైం.
బ్రదర్ మీకు తెలియదు, ఇప్పుడన్నా తెలుసుకున్న తర్వాతనైనా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, మన ప్రార్థన విని చేస్తాడు. కానీ అంజూర పండులో, ఆ మీటింగ్లో వాళ్ళు ఇచ్చే పండులో, వాళ్ళు ఇచ్చే తైలాభిషేకంలో ఏం లేదనే జ్ఞానం మీకు ఎందుకు కలగట్లేదు? మరి అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, టాటా, వీళ్ళు బిర్లా, వీళ్ళందరూ గొప్ప గొప్ప ధనవంతులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు ప్రభువును అంగీకరించని వాళ్ళు. మరి వాళ్ళకు కూడా ఈ పండ్లు తింటేనే వచ్చిందంటారా? తినలేరు కదా వాళ్ళు, ఈ మీటింగ్లకు రాలేరు కదా. ఈ లోక సంబంధమైన ఈ ఆస్తుపాస్తులు ఒక రోజు వస్తాయి పోతాయి. ఈ సిరి అనేది శాశ్వతం కాదు స్వామి. నువ్వు ఇలాంటి వాటిని వీళ్ళ ద్వారానే కలిగింది అని చెప్పి ఒక భ్రమలోకి వెళ్ళిపోతున్నావు. నిన్ను భ్రమపరచు ఆత్మల గుండా నువ్వు వెళ్తున్నావు. ఒకసారి ఆలోచన చెయ్యి.
లో దేవుడి గురించి తెలుసు, అలా ఆవిడతో పాటు ప్రార్థన చేయడం, దేవుడిలోకి నడవడం మొదలు పెట్టాను నేను. అయితే మాకు కొద్దిగా భూ వివాదాల్లో పాస్బుక్ల గురించి మా నాన్నగారు నేను తిరుగుతున్నాం. తిరుగుతుంటే దేవుడిని అడిగాను, పాస్బుక్లు చేయించండి దేవుడు అనేసి. కానీ దేవుడు ఎందుకు ఒక సంవత్సరం తిరిగినా కానీ చేయించలేదు. అది ఎందుకు అనేసి నేను అది దేని గురించో దేవుడు చేయలేదు అని నేను ఇంకా దాని గురించి వదిలేశాను. అయితే 2019 ఆ టైంలో మా నాన్నగారు మా అమ్మగారు నన్ను వదిలేసి మా చెల్లి పక్క వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటం వలన ఏంటైందంటే ఒకవేళ ఆ పాస్బుక్లు అయ్యి ఉంటే ఆ రోజుని ఆస్తి కూడా ఆవిడకే ఇచ్చేసినేమో. అందుకే దేవుడు ఆ కార్యం చేయనివ్వలేదు. అది ఒక విధంగా ఈ ఇలా జరుగుతుందనే దేవుడు నాకు ఆ కార్యం చేయనివ్వలేదు. ఆ కోరిన కోరిక కూడా తీర్చలేదు. అది ఈ ఇందులో సాక్ష్యం చెప్పడానికి.
హల్లెలూయా. అర్థమైందా చెప్పిన సాక్ష్యం? వీరి పేరు జగన్మోహన్ గారు, విశాఖపట్నం నుంచి రావడం జరిగింది. ఇందాక చెప్పాను కదా, ఏదో దీవించబడతామంటలే, ఏదో ప్రార్థన అంటలే, వెళదాంలే అన్నట్లుగా వచ్చాడు ఈయన. విశాఖపట్నంలో జరిగేటటువంటి
అలాగే వచ్చానని.
అలాగే అయితే వద్దు లేకపోతే లేదు ఒక రాయేద్దాం అన్నట్లుగా అలాగే వచ్చారు పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు.
అలాగే వచ్చారంట.
అక్కడికి వచ్చినప్పుడు ప్రార్థన అంతా చక్కగా ఆలకించారు, దేవుని మాటలు విన్నారు.
ప్రార్థన ఆలకించారు.
ముగింపులో దేవుని దాసుడు ఒక మాట చెప్పాడు, మీరు ఒక విత్తనం వేయండి, తిరిగి మరలా
ఏడా మీ ఇంట్లోనే వెయ్యాలనా లేకుంటే మీ తోటలో వెయ్యాలనా? ఇత్తనము ఏమి ఇత్తనం వేయాలని ఆయన 5,000 రూపాయలు అనే కవర్లో మీరు వేసిన దాంట్లో ఆ భూమిలో 5,000 అనే కవర్ వేయాలనా? వీళ్ళు ఇచ్చే రూపాయి కవర్కి 5,000 రూపాయలు అని వేసేసేయాలంట. ఈసారి లేకుంటే వచ్చే నెల మీద ఇయ్యండి అంట. ఎంత అడుక్కోవడం చూడండి, ఎంత సిగ్గుచేటు. దేవుని మీద ఆధారపడి బతుకుతున్న సేవకులు అంటారా వీళ్ళని ఏమంటారు? ఒక్కసారి ఆలోచన చేయండి.
ఫలాన్ని చూస్తారు. దేవుని కొరకు మీరు ఇచ్చి దీవించబడతారే తప్ప బేదలు అవరు అని దేవుని దాసుడు దైవజనులు క్రీస్తు రాయబారి గారు చెప్పడం జరిగింది.
తెలుగును మొత్తం కూని చేసి పడేస్తున్నారు.
ఆ మాటను విశ్వసించి నమ్మి వీళ్ళు ఒక టీవీ కార్యక్రమం
మీ మాటల్నే నమ్ముతారు కానీ దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని వీళ్ళు నమ్మరు, నమ్మజాలరు. కేవలం నమ్మేదంతా మీ మాటలే. మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదించబడతారు. ఆ మేము ఇచ్చే రూపాయి కవర్లో మీరు పెట్టే 5,000 రూపాయలు మీరు దీవించబడతారు. మేము ఇచ్చే అంజూర పండు, ఖర్జూర పండు, ఇంకేం పండ్లు ఉన్నాయో అవన్నీ పండ్లు ఒక్కొక్కసారి పెట్టుర్రి, ఎడ్డిగొర్రెలు వస్తాయి. మీరు ఏ పండు ఇచ్చినా ఆ పండు తింటారు. ఆఖరికి విషం పెట్టినా కూడా తాగేటట్టు తయారు చేస్తున్నారు మీరు. వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు, ఇది వాక్యానుసారమేనా, బైబిల్ చెప్తున్న బోధనేనా?
సారు చూడు, ఆయన వేషధారణ, ఆయన గడ్డం గొరిగించుకునుడు, ఆయన టైలు, ఆయన వాచ్లు, ఆయన స్టోరీలు, ఆయన కథలు.
కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి సిద్ధపడ్డారు. ఒక టీవీ కార్యక్రమానికి అయ్యే ఖర్చు 5,000 రూపాయలు. ఈ 5,000 ఇవ్వటానికి వీళ్ళు తీర్మానం చేసుకున్నారు. కానీ ఆ 5,000 ఆ సమయంలో ఇచ్చేటటువంటి
పరిస్థితి లేదు. మీకు కూడా చాలా మందికి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కూడా 5,000 లేవు. ఈ స్టోరీ అంత ఎందుకు చెప్తున్నంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా 5,000 ఇచ్చే స్తోమత చాలా మందికి ఉండదు. ఉన్నా కూడా ఇద్దామా ఎందుకులే అని అనుకునే వాళ్లకు ఈయన ఇగో చెప్తున్నాడు కదా, ఆయన చెప్పిన కథ వినేసరికి వీళ్ళందరికీ అసలు ఉద్రేకంతో అదైపోయి నేను కూడా ఇయ్యాలి, నా అప్పు అది ఉన్నది కదా, నాది కూడా తీరుతుంది, నా పైన 12 లక్షలు తీర్చిండు కదా దేవుడు, ఆ భ్రమలోకి తీసుకొని వెళ్తారు. పాపం ఉన్న లేని కథ ఈ రోజు మనోడు పెట్టిన టెస్ట్ మనీకి, మనోడు ఇచ్చిన సాక్ష్యాలకు, ఈ యొక్క కల్పన కథలకు అక్కడున్న అమాయకులు వాక్య పరిజ్ఞానం లేని వాళ్ళుగా తీసి 5,000 10,000గా దండుకుంటారు.
పరిస్థితి వీళ్ళకి లేదు.
వీళ్ళకి సమర్పించుకున్న డబ్బుల్ని వీళ్ళు ఇక ఎంజాయ్ చేయడం.
అవునా కాదా?
అవును.
మైక్ దగ్గర పెట్టుకుంటే నిజమా కాదా?
కోపం వస్తుంది చూడు, మైక్ వస్తలేదు అని చెప్పేసి అయ్యగారికి కోపం వస్తుంది చూడండి. ఏమ్రా మైకు సరిగా అంత మంచి మాట చెప్తుండే జనంలోకి వెళ్ళాలి కదా అక్కడ ఉన్నోళ్ళు అని మనోడు.
లేదు, ఎందుకంటే 5,000 ఉంటే ఎవరికైనా వడ్డీ కడదామని ఆలోచించాం. ఆ రోజు స్పాన్సర్ చేసిన రోజు కూడా ఎవరికైనా వడ్డీ కట్టొచ్చు కదా అని ఆలోచించాం అనమాట.
కారణం ఏంటనంటే పుట్టెడప్పుల్లో వీళ్ళు ఉన్నారు. అప్పటికి 12 లక్షల రూపాయలు
పుట్టెడు అప్పుల్లో ఉన్న వాళ్ళని నువ్వు ఆదుకోమంటే ఎంతమందికి సహాయం చేసినావయ్యా? అప్పుల్లో ఉన్నవానికి ఎవరికైనా ఆదుకుంటారా మీరు? మీ రూపాయి తీయరు, అందరీ రాబట్టుకోవడమే, అందరీ రాబట్టుకోవడమే వీళ్ళు. ప్రతి సేవకులు కార్పొరేట్ సేవకులమని చెప్పేసి ఇట్లాంటి సూట్లు, గడ్డాలు గొరిగించుకొని స్టైళ్ళు, వీళ్ళ లెక్కలు, వీళ్ళ సేవకులు అంటారు. ఒక్కసారి వీళ్ళ అవతారం చూడండి. వీళ్ళు లోకానికి మాదిరిగా ఉన్నారా? సేవకులకి, వాక్యానికి మాదిరిగా, దేవునికి, పరిశుద్ధతకు, నీతిగా, యథార్థంగా బ్రతికే సేవకులకు మాదిరిగా ఉన్నారా? వాళ్ళ అవతారం చూడండి. ఏ స్టైల్ని, ఏ హీరోలని, ఏ సినిమా వాళ్ళని ఫాలో అవుతున్నట్టున్నది. ఆ గడ్డం కొరుక్కునుడు, ఆ మీసాలు, ఆ జుట్టు, హెయిర్ స్టైలు, ఆ క్రాఫ్ ఎవరిని ఫాలో అవుతున్నట్టు ఉంది? ఆలోచన చేయండి మిత్రులారా. లోకంలో నుండి అరువు తెచ్చుకుంటున్నారు.
పైబడి అప్పు వీళ్ళకుంది. ఏదైనా ఒక రూపాయి ఉంటే జీతమో లేకపోతే ఏదో కోణంలో సంపాదించే రూపాయో ఏదో ఒకటి చేతిలో ఉంటే అది వడ్డీలో కట్టడానికి సరిపోతుంది. ఇన్ని అప్పుల బాధల్లో ఉండి 5,000 రూపాయలు దేవుని కొరకు ఇవ్వాలనే ఆలోచనకు వీరు వచ్చారు. తీర్మానం చేసుకుని ఈ నెలలో తీర్మానం చేసుకున్నారు.
సంతోషం.
వచ్చే నెలలో అదే రోజు ఇచ్చారా?
డబ్బులు ఉన్నాయి,
అదే రోజు ఇచ్చారా అంటే ఇప్పుడు వీళ్ళు వినేటోళ్ళు మీరు ఇదే రోజు ఇస్తే బాగుంటుందని.
ఇంట్రెస్ట్ కట్టాలి కదా అనుకున్నాం. అయినా కానీ ఆ రోజు స్పాన్సర్ చేస్తాం.
Praise the lord.
దేవుడు మీ సొమ్మును, మీ సోకుల్ని, మీ యొక్క వీటిని, మీ మీ అలంకరణను, మీ వీటిని చూస్తే దేవుడు కాదు, హృదయమును, మీ హృదయం కావాలంటాడు. దేవుడు బిచ్చగాడు, అడుక్కున్నట్టయినా వడ్డీ వ్యాపార. మీరు 10,000 ఇస్తే 10 లక్షలు ఇస్తా, 5 లక్షలు ఇస్తే 50 లక్షలు ఇస్తా, 5 కోట్లు ఇస్తా, ఇట్లాంటి వ్యాపారం చేసేవాడా దేవుడు? ఆటలాడుతున్నారు, దేవునితో ఆటలాడుతున్నారు. ఎంతోమంది నీతిగా యథార్థంగా సేవ చేస్తున్న పేద సేవకుల్ని గమనించండి, వాళ్ళకి సహాయం చేయండి, కానీ ఇలాంటి వాళ్ళని నమ్మకండి.
సహజంగా మనం చెప్పే విషయం ఏంటో తెలుసా? ఇవాళ తీర్మానం చేసుకోనండి, వచ్చే నెలలో మీరు వస్తూ వస్తూ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయండి అని చెప్తాం. కానీ వీరికి ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి అప్పటికప్పుడే ఎప్పుడైతే విన్నారో
ఇక్కడ ఉన్న వాళ్ళని ఇప్పుడు ఏమని అంటుండంటే ఇండైరెక్ట్గా మీరు కూడా ఇప్పటికిప్పుడే ఇక చేతులలో ఇంత అంత తెచ్చుకొని ఉండుంటారు కదా, వేయండి అని చెప్పి, ఆఖరికి గోల్డ్, బంగారం, చెవుల కమ్మలు ఏ ఉన్నా గొలుసులున్నా కూడా వెయ్యండి, అట్లాంటివి కూడా సాక్ష్యాలు చెప్పిస్తారు. నా దగ్గర ఏం లేకుండా నా మెడలో ఉన్న చైన్ ఇచ్చేసిన, నా కమ్మలు ఇచ్చేసిన అని చెప్పి ఇచ్చేసేటోళ్ళు కూడా ఉన్నారు.
మాట విని చేతిలో ఉన్నటువంటి డబ్బులను అప్పుడే టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది. మరలా నెల తిరిగి వచ్చే లోప,
మళ్ళా అంజూర పండుగ వెళ్ళేసరికి
మరలా నెల తిరిగి వచ్చే లోపు మరలా అంజర పండుగకి, అంటే ప్రతి నెల విశాఖపట్నంలో జరుగుద్ది.
అంజూర
ఈ నెలలో టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. నెల వచ్చేసరికల్లా 12 లక్షల రూపాయల అప్పు తీరిపోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఇది మహా గొప్ప కార్యం.
ఓహో, అవునవునవును.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అప్పుల బాధ?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల నుంచి అప్పుల బాధ వీరిని వెంటాడుతూ ఉంది. టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయగా అప్పులన్నిటినీ దేవుడు దూరం చేయటం జరిగింది. అంత మాత్రమేనా అంటే కాదు. నేను ఒక కార్యక్రమానికి చేస్తేనే ఎంత అద్భుతం దేవుడు చేశాడు, నెల నెల నేను టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తానని తీర్మానం చేసుకోవటం జరిగింది.
ఇది
వీళ్ళు అలా తీర్మానం చేసుకుని ప్రతి నెల కూడా 5,000 రూపాయల చొప్పున టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తూ వస్తూ ఉంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడనంటే మరలా 2 నెలల ఒక నెల 2 నెలలు తిరిగి వచ్చే లోపు ఒక కొత్త కారు కొనుక్కోవడానికి దేవుడు సహాయం చేశాడు.
పక్క. అబ్బా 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 అబ్బా.
చప్పట్లు కొడదాం.
అంతేకాదు ఇంకోటి కూడా వచ్చి ఉండొచ్చు.
అంతేనా? కాదు. మరలా ఇంకొక 2 నెలలు తిరిగి వచ్చే లోపు ఇంకొక వెహికల్, అంటే వ్యాన్. ఏ వ్యాన్ తీసుకున్నారు? వ్యాన్ ఒకటి తీసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు.
వాళ్ళు
ఇన్ని గొప్ప కార్యాలు వీరి జీవితంలో చేసినటువంటి దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని దాసుడు మీకు తెలియజేస్తాడు. ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు సిద్ధపడండి, పూనుకొనండి, సువార్తను బలపరచండి, దేవుడు మీ కుటుంబాలను బలపరుస్తారు అని దేవుని దాసుడు మీకు పిలిపించినప్పుడు మీరు కూడా సిద్ధపడండి. అయ్యా నేను ఒక టీవీ కార్యక్రమానికి వచ్చే నెలలో సహాయపడతాను అని తీర్మానం చేసుకోనండి. లేదంటారా మీ దగ్గర డబ్బులు అంటారా, ఈవేళకి నేను ఇచ్చేయగలను టీవీ కార్యక్రమానికి అనే పరిస్థితి మీ దగ్గర ఉంటే, మీ చేతిలో డబ్బులు ఉంటే దేవుని కొరకు ధారాళంగా మీరు ఇవ్వండి.
ఇప్పుడే ఇచ్చేసేయండి ఇక.
వీరి జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాన్ని అయితే జరిగించాడో మీ జీవితంలో కూడా అలాంటి కార్యం జరిగిస్తాడని నమ్మకంతో విశ్వాసంతో చెప్తున్నాను. నమ్మితే బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుస్తారా? సంతోషం. మరొక సాక్ష్యాన్ని విందాం.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరుద్దాం. దేవుడు
ఆయన వంతు అయిపోయింది ఎపిసోడ్, ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్. అంటే అందరికి జనాలకి ఒక్కరే ఉంటే బోరు కొడుతుందేమో అనుకున్నారో ఏమో, ఇంకా తమ్ముళ్ళకు పెళ్లి కాలేనట్టు ఉంది. ఇక పెళ్ళిళ్ళు అయిపోయిందంటే మరి పెళ్ళిళ్ళు అయితే ఇక అమ్మగారులు వస్తారు. మరి ఆ అమ్మగారులది ఇక మొత్తం అసలు మామూలుగా వీళ్ళంతా ఇక జిమ్మిక్కులు మామూలుగా ఉండదు. ఇక డివైడ్ అయిపోయి మళ్ళీ ఇంకా పెద్ద పెద్ద సంఘాలు, ఇక వీళ్ళకి ఇంకా అది కాకుండా వల్ల డిజిటల్ చర్చెస్ వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు. ఇక ఈయన వచ్చిండు. ఇక
చేసిన గొప్ప మేలును బట్టి మరి ఒక సాక్ష్యమును విందాం. ఇటురారా తల్లి.
వీళ్ళు చూడు, ఇట్రారా తల్లి అంట. ఆయనకంటే పెద్ద ఆమె, ఇట్రారా తల్లి, ఈయనకంటే చిన్నోళ్ళని పిలిచినట్టు పిలుస్తుండు. సరే, ఇక ఆయన వంత అయిపోయింది, ఇప్పుడు ఈయనది. వీళ్ళు తెలుగుని మొత్తం మన పాల్ ఇమానుయేల్ని కదా పట్టుకున్నట్టులే. మన ఆయన పేరు ఏం పేరు, జాన్ వెస్లీ, రాజమండ్రి మా వండర్ వరల్డా, ఆ జాన్ వెస్లీని తెలుగుని మొత్తం కూని చేస్తారు. వంకర వంకర మాట్లాడడము, ఈ మాటలే వేరుంటాయి.
మీ పేరు శివనాగమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
గద్వాల జిల్లా భీమవరం గ్రామం.
గట్టిగా చప్పట్లు కొడదామా? గద్వాల నుండి కూడా అనేక మంది బిడ్డలు రావడం జరిగింది ఈ రోజున.
తెలంగాణ నుంచి అంట.
మీరు చూస్తున్న ఈ సహోదరి పేరు శివనాగమ్మ. ఈమె గద్వాల్ జిల్లా నుండి ఈ యొక్క సిలువ పండుగకు రావడం జరిగింది. ఈమె చెబుతున్నటువంటి సాక్ష్యం ఏమిటనంటే,
మీ ముగ్గురిని ఆ సిలువ పండుగలో సిలువేస్తే అయిపోయేదేమో. మీ నాయననే మొన్న వేసుకుండు కదా అప్పుడు, అది ఆ ఊర్లోకి వెళ్ళి సిలువ, అది నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది. ఇంకొక రోజు వీడియో పెడతాము. సో ఆయన దేవుడు వేసుకోమన్నాడంట, ఆయన సిలువ వేసుకుంటాడు. మరి పాత్ర బొంద పెట్టలేదు ఆయనని. మరి ఏందో ఆ స్టోరీ కూడా చూద్దాం. సిలువ పండుగలో వీళ్ళు ముగ్గురిని వేస్తే బాగుండేమో అనిపిస్తుంది అసలు అక్కడ ఉన్నోళ్ళు.
ఈమె కర్నూలులో జరిగినటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు రావడం జరిగిందంట. అక్కడికి వచ్చి అంజూరపు పండు తీసుకోగా,
తీసుకోగా, అక్కడికి వచ్చి అంజూర పండు తీసుకోగా. ఏమి తెలుగు నాయన, ఏం చేస్తున్నారు అయ్యా మీరు? తెలుగును మొత్తం కూని చేస్తున్నారు. ఎవరు అని అంటే పాస్టర్లు అన్నట్టు అయిపోయింది. ఈయనొకటి, ఆ పాల్ ఇమానుయేలు, వాళ్ళన్న జాన్ వెస్లీ, కొంతమంది ఉన్నారు వంకర. అంటే వీళ్ళ మూతులకే ఏమన్నా పక్షవాతం వస్తుందో తెలియదు, మొత్తం భాష మొత్తం కూని చేసి పడేస్తారు.
ఏంటిది? 4 సంవత్సరాల నుండి బాధపడుతుందంట. ఏం బాధ అని అడిగితే కిడ్నీలలో నొప్పి, అది కూడా విపరీతమైన నొప్పి. ఆమె చెప్తుంది, వినండి.
కిడ్నీలో విపరీతమైన నొప్పి ఉండేది, కాలుకి కూడా విపరీతంగా నొప్పి ఉండి అర్ధరాత్రులు లేచి ఏడ్చేదాన్ని. అంజూర పండుగకు కర్నూలుకి రాగా 7వ నెలలో నాకు స్వస్థత జరిగింది. డాడీ పిలిచి ప్రార్థన చేయగా నాకు సంపూర్ణ స్వస్థత వచ్చింది.
అయిపోయా. 5,000 ఇచ్చేసిన, నెల నెలకి ఇస్తున్నా. ఇంట్లో కుటుంబానికి, పిల్లలకు, ఫ్యామిలీకి ఉన్నా లేకున్నా ఏదో అప్పో సప్పో చేసి అంజూర పండుగకు డాడీకి ఇయ్యకపోతే కథమే. కవర్ ఇచ్చిండు ఆల్రెడీ డాడీ, వచ్చే నెల ఇస్తా అనుకున్నా. ముందే కవర్లు, రూపాయి కవర్లు పంచడము, ఇయ్యడము, ఇది వీళ్ళ వ్యాపారం. కాబట్టి ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఒకవేళ మతోన్మాదులారా, క్రీస్తుని వ్యతిరేకించే మతోన్మాదులారా, క్రైస్తవులుగా మేము చెప్తున్నాం ఏంటంటే, ఇది మా బోధ కాదు, మా బైబిల్ ఇలాంటి బోధల్ని అంగీకరించదు, ఇది వాక్యానుసారమైన బోధ కాదు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మావి మేము మాలో ఉన్న వ్యతిరేకత, మాలో ఉన్న బైబిల్కి వ్యతిరేకమైన బోధల్ని మేము తప్పుని ఖండిస్తూ చక్కదిద్దుతూ వస్తున్నాము. మీలో లోపాలుంటే, మీ మతంలో లోపాలుంటే వాటిని సరి చేసుకోండి, కానీ మమ్మల్ని వీటిని బట్టి అవమానించి ఏదో చేసుకోవాలని అనుకుంటే ఆకాశం మీద ఉమ్మేస్తే మేము మీ మీదనే పడుతుంది కదా. అగో అదే మా గురించి మీరు మాట్లాడుకొని ఏదో చేయాలని అనుకుంటే మాత్రం అదే జరుగుతుంది. కాబట్టి క్రైస్తవ విశ్వాసులారా, సేవకులారా, ఆలోచన చేయండి. ఇలాంటి అబద్ధ బోధకుల దగ్గరికి మీ సంఘ విశ్వాసులు వెళ్తున్నారంటే సేవకులారా, పొరపాటు ఎక్కడో మీది ఉంది. మీ ప్రార్థనలో లోపము, మీ వాక్యం చెప్పుట్లో లోపము, మీ ఆత్మీయ జీవితంలో లోపం ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గరికి అమాయకులు వెళ్ళి బలైపోతున్నారు. ఎక్కడండి ఖర్జూర పండేంది, అంజూర పండేంది, ఆ పండుగలేంది, ఆ పాలాభిషేకాలేంది, ఆ తైలాభిషేకాలేంది, ఇవి ఏంది అసలు? ఇది వాక్యానుసారమైన ఆలోచన చేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఇది క్రీస్తు బోధ కాదు. దేవుడు ఈ విధంగా డబ్బులు లాక్కొని ఏమైనా మీరు 2 లక్షలు ఇస్తే, 5,000 ఇస్తే, 10,000 ఇస్తే, టీవీ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేస్తే నేను మీకు కార్ ఇస్తా, వ్యాన్ ఇస్తా, బంగ్లాలు ఇస్తా, పొలాలు ఇస్తా, ఉద్యోగం ఇస్తా, పిల్లల్ని ఇస్తా అని చెప్పేసి ఈఎంఐలా లేకుంటే ఈయన వ్యాపారం చేసే డబ్బులతో వ్యాపారం చేసే మనిషా దేవుణ్ణి ఈ విధంగా అవమానకరంగా చేస్తున్నారు. దేవుని నామాన్ని గమనించండి. ఇలాంటి మోసగాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది ఫస్ట్ ఎపిసోడ్. ఈ సెకండ్ ఎపిసోడ్లో వీళ్ళ తండ్రి గారిని చూద్దాము. ఆయన సిలువ వేసుకుండంట, ఎందుకు వేసుకుండో మరి. ఈ సిలువ పక్కన ఈయన ఒక్కడే వేసుకుండు, మరి ఇద్దరు దొంగలు ఎవరో మరి చూడాలి. వాళ్ళని కూడా ముగ్గురు కలిసి వీళ్ళని వేద్దారా వాక్యం చేత చూడాలి. మరి ఇలాంటి అబద్ధ బోధకుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రైజ్ the lord. మీ సహోదరుడు నీల్ రాజ్.